నమస్కారాలండి. తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా హైటెన్షన్ వాతావరణం నెలకొన్నది. గవర్నమెంట్కు ఒక సవాలుగా మారింది ఈ విషయం. ఎందుకంటే హైదరాబాదులో పెద్ద పెద్ద ఇండ్లను కూలగొట్టడము హైడ్రా చేస్తున్న ఇది మంచి కార్యక్రమం అయినప్పటికీ దీనికి ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ప్రజలు కావచ్చు, గవర్నమెంట్ను సీఎం రేవంత్ అన్నను విమర్శించడం జరుగుతుంది. ఇది ఒకరు తెలిసిన విషయమే ఇది. అయితే మనకు నెల కింద స్టార్ట్ అయింది ఈ హైడ్రా ప్రోగ్రామ్ అనేది, కూలగొట్టడాలు. చాలామంది ఆ రోజు ఏం చెప్పారంటే ఈటల రాజేందర్ కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, ఎంతోమంది నాయకులు, బీజేపీ పార్టీలు, టీఆర్ఎస్ పార్టీలు దీన్ని ఇది మంచి నిర్ణయము, మంచి నిర్ణయం తీసుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ అనేది ఒక గుండెకాయ లాంటిది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మనకు మూడు మూడు కోట్ల అరవై లక్షల చిల్లర జనాభా ఉంది. ఓన్లీ హైదరాబాద్లోనే కోటి చిల్లర జనాభా ఉంది. కాబట్టి హైదరాబాద్ని ప్రకృతిని కాపాడే బాధ్యత, చెల్లను కాపాడే బాధ్యత తీసుకున్నందుకు ప్రతి ఒక్కరూ ఆ రోజు హర్షం వ్యక్తం చేసిండ్రు. ఈరోజు కూలగొట్టడానికి పోతున్నప్పుడు సరే ఆర్థికంగా ఉన్న ఇబ్బందులున్న బడుగు బలహీన వర్గ వాళ్ళ ఇల్లు కూలగొడుతుంటే వారు లొల్లి పెడుతున్నారు. వారు ఆ లొల్లి పెట్టి మాట్లాడుతున్నప్పుడు చాలామంది ఏమంటారు, మళ్ళీ తిరిగి వాళ్ళ ఇళ్ళను కూలగొట్టడం తప్పు, బీదల ఇళ్ళ కూలగొట్టొద్దు, వారు ఆ రోజు ముప్పై ఏళ్ళ నుండి ఇరవై ఏళ్ళ నుండి ఉంటున్నారు అని మాట్లాడుతున్నారు. అంటే చట్టం ఏదైనా అందరికీ ఒకలాగానే ఉండాలి. ఇప్పుడు చిన్నోడైనా పెద్దోడైనా బలిసినోడైనా బలహీనుడైనా చట్టము దాని పని అది చేసుకునే విధంగా ఉండాలి. ఆ రోజు మనకు రెండు వేల పదిలో సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది. ఎందుకంటే నాలాలో కానీ, ఎఫ్టీఎల్లో కానీ, బఫర్ జోన్లో కానీ, చెరువు శిఖంలో కానీ ఇండ్లు కట్టడము నేరము, అది తప్పు అని ఆ రోజే గుర్తించి చెప్పింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గవర్నమెంట్ రావడం జరిగింది. దాన్ని పక్కకెట్టి ఆల్రెడీ వాళ్ళు తండ్రి సీఎం హరీష్ రావు ఆల్రెడీ ఆర్థిక శాఖ మంత్రి, కేటీఆర్ ఒక మంత్రి. ఆల్రెడీ వీళ్ళంతా ఏం చేసిండ్రు ఆ రోజు అందరికీ పర్మిషన్స్ ఇచ్చి భూ కబ్జాలు చేపించి చెరువులలో ఇండ్లు కట్టించి ఈరోజు దాంట్లో కూలగొడుతుంటే అడ్డం పడడమే కాకుండా దానికి సహకరించకుండా మాట్లాడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ మీరు ఒక్కటే నిర్ణయం మీద ఉండాలి. ప్రతి మనిషి చెరువుకు చెరువులో ఇండ్లు కట్టడం తప్ప కాదా అనేది ప్రతి ఒక్కరు ఇది ఒక స్టాండ్ బై ఉండాలి. ఎందుకంటే పూటకోటి మాట్లాడొద్దు. తప్పంటే తప్పనాలే, లేదు ఏం కాదు కట్టుకోవచ్చు అంటే ఇంక అందరు కట్టుకుంటారు. హైదరాబాద్లో చెరువులు అనేది ఏముండదు, మొత్తం కబ్జా చేసి ఇండ్లు కట్టుకుంటారు. లేకపోతే కట్టకూడదు అంటే అందరూ ఒకటే మాట విన్నాను ఉండాలి. ఇవాళ మంచి చేస్తున్న తరుణంలో చాలామంది రేవంత్ రెడ్డిని విమర్శించడము, తెలంగాణ రాష్ట్రానికి ఒక మంచి అభివృద్ధి కార్యక్రమం అంటే ఇది చాలా ఇంపార్టెంట్ అనేది. ఎందుకంటే రేపు యాభై సంవత్సరాలకు వంద సంవత్సరాలకు ప్రకృతిని కాపాడే బాధ్యత నీటి నీటి శాతం పెరగడానికి ఉపయోగపడుతుంది అనేది ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. మనకు ఆ రోజు నిజాం కాలంలో హైదరాబాదులో మొత్తం పరిసర ప్రాంతంలో ఎనిమిది వందల చెరువులు ఉన్నాయి. అప్పటికి ఆ చెరువులను ఈరోజు అడ్రస్ లేకుండా చేసింది మెయిన్ ఏ గవర్నమెంట్ అనేది టీఆర్ఎస్ గవర్నమెంట్ అనేది ఇది ప్రతి ఒక్కరికి తెలిసే. కాకపోతే ఈరోజు అందరూ తిక్కతిక్క మాట్లాడుతున్నారు. ఎందుకంటే మంచి కార్యక్రమం చేస్తున్నాడు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సహకరించి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదు చాలా ప్రాముఖ్యమైంది అనేది. ఎందుకంటే కోటి మంది చిల్లర హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నారు, ఇంకా రేపు పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి సహకరించాలి. దీన్ని ఎవరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎవరు తిట్టినా ఏం కాదు. ఒక మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు పోతే పార్టీ పదవి పోతుందేమో, సీఎం పదవి పోవచ్చు రేవంత్ అన్నది, కానీ మంచి పేరు మాత్రం ఉంటుంది. ఒక పులిలాగా చేస్తున్న విషయాన్ని ఒక సింహంలా చేస్తున్నందుకు ప్రతి ఒక్కరు దీన్ని హర్షించాల్సిందే తప్ప మీరు ఎప్పుడు మీరు ఒకటే గమనించండి, కొందరు గులబెడతారు, కొందరు గులబెడతలేరు. ఎందుకు అనేది నేను ఒక విషయం చెప్తాను. మీరు ఇప్పుడు ఇది మూడేళ్ళు ఉన్నాయి, ఇది చిన్న ఏళ్ళు, ఇది పెద్ద ఏళ్ళు, ఇది మూడో ఏళ్ళు. ఇందులో మెయిన్ ఏంటంటే ఆల్రెడీ ఇది మెయిన్ సెంటర్లో ఉన్నది, ఇది చెరువు సికంపొలము. ఇది రెండోది ఏంటంటే ఎఫ్టిఎల్ అంటే నీటి శాతం పెరిగినప్పుడు వచ్చేది ఎఫ్టిఎల్. బఫర్ జోన్ అంటే మూడో భాగంలో వచ్చేది బఫర్ జోన్. ఫస్ట్ ఈ చెరువు శిఖంలో కూలగొడుతురు కాబట్టి వారికే ఎక్కువ లాస్ అవుతుంది కాబట్టి చెరువులో నీళ్ళు వచ్చినప్పుడు వారే మునిగిపోతారు కాబట్టి వాళ్ళు. తర్వాత ఎఫ్టిఎల్ నీటి శాతం పెరిగినట్టు, తర్వాత బఫర్ జోను. ఈ రకంగా మూడు విధాలుగా దీన్ని కూలగొడతారు కాబట్టి ఎవరు మాది కూలగొడతలేరు, వాళ్ళది కూలగొడతారు, వాళ్ళది కూలగొట్టకుండా మాదే కూలగొట్టరు అనేది ఏం లేదు. అందరినీ సెటరైట్ చేస్తారు. చెరువు మొత్తం ఎంత ఉంది, ఆ చెరువుకు మొత్తం బౌండరీ ఎంత ఉంది అనేది నిర్మిస్తారు. కాబట్టి మీరు ఎప్పుడైనా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన జిల్లాలు ఒకప్పుడు పది జిల్లాలు ఉన్నాయి, తర్వాత ఇరవై మూడు జిల్లాలు అయినాయి, తర్వాత ముప్పై మూడు జిల్లాలు అయినాయి. మనకి ఇప్పుడు గ్రామ పంచాయతీలు ఆల్రెడీ పదమూడు వేల గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇది ఎందుకు డెబ్బై రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. అందుకే విశాలమైన హైదరాబాదు పెరుగుతుంది కాబట్టి మన నీటి అవసరాలు పెరిగినప్పుడు, ఆల్రెడీ జనాభా పెరిగినప్పుడు, వాహనాలు పెరిగినప్పుడు చెరువులను కబ్జాలు చేసి కడితే రేపు ఫ్యూచర్లో లేనిపోని ఇబ్బందులు కావచ్చు. గుట్టలను విధ్వంసం చేసి చెర్లను విధ్వంసం చేస్తే రేపు భూకంపాలు వచ్చి ప్రకృతిగా ఇంకా నాశనం అయితే అప్పుడు ఎంత లాస్ అవుతుంది అనేది ఆలోచన చేసుకోవాలి. ఈరోజు ఓన్లీ ఇండ్లే పోతున్నాయి అనుకునేది కాదు. రేపు భూ ఒకవేళ భూకంపం వచ్చి మొత్తం హైదరాబాదే నాశనం అయితే ఎవరు ఒక పది మంది చేరువాకం చేసే పనికి వేల మంది లక్షల మంది లాస్ కాకూడదు కదా. అందుకే ఈరోజు పది మందిని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకున్నప్పుడు అది తప్పు కాదు. ఎందుకంటే ఇంకో ఎన్నో కోట్ల మందికి లాభం జరుగుతుంది కాబట్టి ఇది మీరు ప్రతి ఒక్కరు దీన్ని సహకరించాల్సింది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పా పార్టీలకు అతీతంగా ఈ హైడ్రా ప్రోగ్రామును ప్రతి ఒక్కరూ సహకరించాలని నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కావచ్చు, నాయకులకు కావచ్చు, ఇది ఒక సూచనాభిప్రాయంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి గమనించగలరు.